ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ కీ జై. జై లలిత మాతకు జై. జై భ్రమరాంబ మల్లేశ్వర స్వామికి జై. కార్తీక దామోదరునికి జై. రావ పార్వతీ తనయ విఘ్నేశ్వర, రావ పార్వతీ తనయ విఘ్నేశ్వర, రావ పార్వతీ తనయ విఘ్నేశ్వర.
రావ పార్వతీ తనయ విఘ్నేశ్వర.
మా తొలి పూజ నీకేను గై కొనుమురా.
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 రావ పార్వతీ తనయ విఘ్నేశ్వర.
రావ పార్వతీ తనయ విఘ్నేశ్వర.
మా తొలి పూజ నీకేను గై కొనుమురా.
మా తొలి పూజ నీకేను గైకొనుమురా.
ఆ పార్వతీ మాత కపురూపము,
ఆ పార్వతీ మాత కపురూపము,
నీ గారాబమేమో కమనీయము.
నీ గారాబమేమో కమనీయము.
ఆ పార్వతీ మాత కపురూపము, నీ గారాబమేమో కమనీయము.
ఆ
ఆ పార్వతీ మాత కపురూపము, నీ గారా
మాత కపురూపము, గారాబమేమో కమనీయము.
చేసిందిరా ప్రణమోసిందిరా,
చేసిందిరా ప్రణమోసిందిరా,
చేసిందిరా ప్రణమోసిందిరా.
చేసిందిరా ప్రణమోసిందిరా.
నిన్ను ద్వారా నకాపుంచి వెళ్ళిందిరా, నిన్ను ద్వారా నకాపుంచి వెళ్ళిందిరా, స్నానమెళ్ళిందిరా.
స్నానమెల్లిందిరా.
నిన్ను ద్వారా నకాపుంచి వెళ్ళిందిరా, స్నానమెళ్ళిందిరా.
నిన్ను ద్వారాన కాపుంచి వెళ్ళిందిరా, స్నానమెల్లిందిరా.
రావ పార్వతీ తనయ విఘ్నేశ్వర,
రావ పార్వతి తనయ విఘ్నేశ్వర.
మా తొలి పూజ నీకేను గై కొనుమురా.
మా తొలి పూజ నీకేను గైకొనుమురా.
నీ తండ్రి శివుడేమో అరుదెంచెను,
నీ తండ్రి శివుడేమో అరుదెంచెను,
నీ తండ్రి శివుడేమో అరుదెంచెను.
నీ తండ్రి శివుడేమో అరుదెంచెను.
నీ వడ్డగించగా కోపించెను,
నీ వడ్డగించగా కోపించెను.
నీ తండ్రి శివుడేమో అరుదెంచెను, నీ వడ్డగించగా కోపించెను,
నీ తండ్రి శివుడేమో
అరుదెంచెను. నీ వడ్
అడ్డగింతగా కోపించెను.
దునుమాడెను శిరము ఖండించెను,
దునుమాడెను శిరము ఖండించెను,
దునుమాడెను శిరము ఖండించెను.
దునుమాడెను శిరము ఖండించెను.
ఆ పార్వతీ మాత వేగాంచెను, ఆ పార్వతీ మాత వేగాంచెను. రావ పార్వతీ తనయ విఘ్నేశ్వర,
పార్వతి తనయ విఘ్నేశ్వర.
మా తొలి పూజ నీకేను గై కొనుమురా.
మా తొలి పూజ నీకేను గైకొనుమురా.
ఆ పార్వతీ మాత విలపించెను.
ఆ పార్వతీ మాత విలపించెను.
ఆ పార్వతీ మాత విలపించెను.
ఆ పార్వతీ మాత విలపించెను.
గజరాజ శిరమును అతికించెను.
గజరాజ శిరమును అతికించెను.
ఆ పార్వతీ మాత విలపించెను. గజరాజ శిరమును అతికించెను.
ఆ పార్వతీ మాత విలపించెను.
గజరాజ శిరమును అతికించెను.
గజరాజ ముఖము
దేవాది దేవతలు అరుదెంచెను. దేవాది దేవతలు అరుదెంచెను.
ఆది దేవతలు అరుదించెను.
నిన్ను తొలి పూజ దేవునిగా దీవించెను.
నిన్ను తొలి పూజ దేవునిగా దీవించెను.
నిన్ను తొలి పూజ దేవునిగా దీవించెను. రావ పార్వతి తనయ విఘ్నేశ్వర.
రావ పార్వతి తనయ విఘ్నేశ్వర.
మా తొలి పూజ నీకేను గై కొనుమురా.
మా తొలి పూజ నీకేను గైకొనుమురా.
భాద్రపద చవితికి నీ పండుగ.
భాద్రపద చవితికి నీ పండుగ.
భాద్రపద చవితికి నీ పండుగ.
భాద్రపద చవితికి నీ పండుగ.
భక్తులందరూ కూడి చేసేరయ్యా.
భక్తులందరూ కూడి చేసేరయ్యా.
భాద్రపద చవితికి నీ పండుగ. భక్తులందరూ కూడి చేసేరయ్యా.
భాద్రపద చవితికి నీ పండుగ. భక్తులందరూ కూడి చేసేరయ్యా.
కుడుములు ఉండ్రాళ్ళు నైవేద్యము.
కుడుములు ఉండ్రాళ్ళు నైవేద్యం.
కుడుములు ఉండ్రాళ్ళు నైవేద్యము.
కుడుములు ఉండ్రాళ్ళు నైవేద్యము.
నీకు అర్పించి ఆనందముందేరయ్యా. నీకు అర్పించి ఆనందముందేరయ్యా. రావ పార్వతి తనయ విఘ్నేశ్వర.
రావ పార్వతి తనయ విఘ్నేశ్వర.
మా తొలి పూజ నీకేను గై కొనుమురా.
మా తొలి పూజ నీకేను గైకొనుమురా.
మా తొలి పూజ నీకేను గై కొనుమురా.
మా తొలి పూజ నీకేను గైకొనుమురా.
జై గణేష్ మహారాజ్ కి జై.
జై.
కార్తీక మాసములో శివకేశవ నామముతో, కార్తీక మాసములో శివకేశవ నామముతో, కార్తీక మాసములో శివకేశవ నామముతో,
కార్తీక మాసములో శివకేశవ నామముతో
తలచెదము మేము కొలచెదము,
తలచెదము మేము కొలచెదము,
తలచెదము మేము కొలచెదము,
తలచెదము మేము కొలచెదము.
మము చల్లగా చూడండి హరిహర,
మము
చల్లగా చూడండి హరిహర. కార్తీక మాసములో శివకేశవ నామముతో,
కార్తీక మాసములో శివకేశవ నామముతో
గంగా నది స్నానము చేసి నిలిచేము మీ సన్నిధిలో, గంగా నది స్నానము చేసి
నిలిచేము నీ సన్నిధిలో.
అభిషేక అర్చన చేసి పాడెదము మీ గీతములే, అభిషేక అర్చన చేసి పాడెదము మీ గీతములే. మీరే మా పాలి దైవముగా, మీరే మా పాలి దైవముగా, మము చల్లగా చూడండి హరిహర, మము చల్లగా చూడండి హరిహర. కార్తీక మాసములో శివకేశవ నామముతో,
కార్తీక మాసములో శివకేశవ నామముతో
త్రిశూలధారియా శివుడు, త్రిశూలధారియా శివుడు, శంఖ చక్రధర కేశవుడు, శంఖ చక్రధర కేశవుడు, త్రిశూలధారియా శివుడు, శంఖ చక్రధర కేశవుడు,
శంఖ చక్రధర కేశవుడు.
మారేడు తులసి మాలలు మెడలో వేసెద ఆనందముగా, మారేడు తులసి మాలలు మెడలో వేసెద ఆనందముగా. మీరే మా పాలి దైవముగా, మీరే మా పాలి దైవముగా, చల్లగా చూడండి హరిహర, మము చల్లగా చూడండి హరిహర. కార్తీక మాసములో శివకేశవ నామముతో,
కార్తీక మాసములో శివకేశవ నామముతో.
గరళ కంఠుడే ఆ శివుడు, గరళ కంఠుడే ఆ శివుడు, పద్మనాభుడే కేశవుడు, పద్మనాభుడే కేశవుడు, గరళ కంఠుడే ఆ శివుడు, కంఠుడే ఆ శివుడు, పద్మనాభుడే కేశవుడు.
గరళ పద్మనాభుడే కేశవుడు.
జగతిని రక్షింప జగతిని రక్షింప వేగమెరండి హరిహర, మము కాపాడ వేగమెరండి హరిహర. కార్తీక మాసములో శివకేశవ నామముతో, మీ ఈక మాసములో శివకేశవ నామముతో, మీరే మా పాలి దైవముగా చల్ మీరే మా పాలి దైవముగా చల్లగా చూడండి హరిహర, చల్లగా చూడండి హరిహర, మము చల్లగా చూడండి హరిహర.
చల్లగా చూడండి హరిహర.
కార్తీక మాసములో శివకేశవ నామముతో,
కార్తీక మాసములో శివకేశవ నామముతో,
తలచెదము మేము కొలచెదము,
తలచెదము మేము కొలచెదము,
మము చల్లగా చూడండి హరిహర, మము చల్లగా చూడండి హరిహర హరిహర.
హరిహర.
జై బోలో శివకేశవులకు
జై.
సన్నజాజి పూలనే కోసుకొచ్చాను, సన్నజాజి పూలనే కోసుకొచ్చాను, అమ్మవారి పూజకై వేచియున్నాను, అమ్మవారి పూజకై వేచియున్నాను, సన్నజాజి పూలనే కోసుకొచ్చాను.
సన్నజాజి పూలని కోసుకొచ్చాను.
ఎర్ర ఎర్రని గులాబీలు ఏరి తెచ్చాను,
ఎర్ర ఎర్రని గులాబీలు ఏరి తెచ్చాను.
పచ్చ పచ్చని చేమంతులు పట్టుకొచ్చాను,
పచ్చ పచ్చని చేమంతులు పట్టుకొచ్చాను.
ఎర్ర ఎర్రని గులాబీలు ఏరి తెచ్చాను,
ఎర్ర ఎర్ర గులాబీలు ఏరి తెచ్చాను.
పచ్చ పచ్చని చేమంతులు పట్టుకొచ్చాను.
పచ్చ పచ్చని చేమంతులు పట్టుకొచ్చాను.
సన్నజాజి పూలనే కోసుకొచ్చాను.
సన్నజాజి పూలని కోసుకొచ్చాను.
అమ్మవారి పూజకై వేచియున్నాను.
అమ్మవారి పూజకై వేచియున్నాను.
తెల్ల తెల్లని మల్లె పూల మాల తెచ్చాను.
తెల్ల తెల్లని మల్లె పూల మాల తెచ్చాను.
రంగు రంగు పువ్వులని దండగుచాను.
రంగు రంగుల పూలని దండగుచాను.
తెల్ల తెల్లని మల్లె పూల మాల తెచ్చాను.
తెల్ల తెల్లని మల్లె పూల మాల తెచ్చాను.
రంగు రంగు పువ్వులని దండగుచాను.
రంగు రంగుల పూలని దండగుచాను.
సన్నజాజి పూలనే కోసుకొచ్చాను.
సన్నజాజి పూలని కోసుకొచ్చాను.
అమ్మవారి పూజకై వేచియున్నాను.
అమ్మవారి పూజకై వేచియున్నాను.
కమ్మనైన కమలాలు కోసుకొచ్చాను.
కమలైన కమలాలు కోసుకొచ్చాను.
తీయనైన నారింజలు తీసుకొచ్చాను.
తీయనైన నారింజలు తీసుకొచ్చాను.
కమ్మనైన కమలాలు కోసుకొచ్చాను.
కమలైన కమలాలు కోసుకొచ్చాను.
తీయనైన నారింజలు తీసుకొచ్చాను.
తీయనైన నారింజలు తీసుకొచ్చాను.
పండినట్టి మామిడి పళ్ళ రసము తెచ్చాను. పండినట్టి మామిడి పళ్ళ రసము తెచ్చాను. గుత్తులుగా ద్రాక్ష పండ్లు ముందు ఉంచాను. గుత్తులుగా ద్రాక్ష పండ్లు ముందు ఉంచాను. సన్నజాజి పూలనే కోసుకొచ్చాను.
సన్నజాజి పూలని కోసుకొచ్చాను.
అమ్మవారి పూజకై వేచియున్నాను.
అమ్మవారి పూజకై వేచియున్నాను.
వాడవాడ నీ భజనలు దండిగా చేశాము.
వాడవాడల భజనలు
దండిగా చేశాము. చూడ చూడ వేడుకలు ఎన్నో చేశాము. చూడ చూడ వేడుకలు ఎన్నో చేశాము. అలసి సొలసి భక్తులంతా నిలచియున్నారు. అలసి సొలసి భక్తులంతా నిలచియున్నారు. చూసి చూడనట్టు నీవు ఉంటి వేలమ్మా. చూసి చూడనట్టు నీవు ఉంటి వేలమ్మా. సన్నజాజి పూలనే కోసుకొచ్చాను.
సన్నజాజి పూలని కోసుకొచ్చాను.
అమ్మవారి పూజకై వేచియున్నాను.
అమ్మవారి పూజకై వేచియున్నాను.
సన్నజాజి పూలనే కోసుకొచ్చాను.
సన్నజాజి పూలని కోసుకొచ్చాను.
జై లలితామాతకు జై.
జై.
కార్తీక మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి తిథిని కార్తీక పౌర్ణమిగా జరుపుకుంటాం. సహజంగా ప్రతి నెలలోనూ పౌర్ణమి తిథి వస్తుంది. కొన్ని కొన్ని పౌర్ణమిలకు చాలా ప్రత్యేకత సంతరించుకొని ఉంటుంది. సహజంగా చంద్రుడు మన మనస్సుకు సంబంధించినటువంటి భగవానుడు. అంటే మనకి మానసికమైనటువంటి సమస్యలు ఉన్నప్పుడు, మనశ్శాంతి తక్కువగా ఉన్నప్పుడు చంద్రుని అనుగ్రహం పెంచుకున్నట్లయితే మనకు అటువంటి సమస్యలన్నీ తగ్గిపోతాయి. అంతేకాకుండా అమ్మ మనకు లలితా సహస్రనామంలో లలితామాతను మనం పూర్ణ చంద్రబింబములో దర్శించుకొని అమ్మకు నమస్కరించుకున్నట్లయితే మనకు సకల సౌఖ్యాలు కలుగుతాయి. ఈ రోజున పౌర్ణమి తిథి కనుక ఇవాల్టి రోజున ఉపవాసం, శివుని దర్శనం తప్పకుండా చేయాలి. ఒకవేళ ఉపవాసం చేయలేకపోయినా కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవాలి. అంటే దీని యొక్క ఆంతర్యం ఏంటంటే సంవత్సరం అంతా మనం కొన్ని దినాలలో, లేకపోతే కొంతమంది అసలు పూజ చేసే అలవాటు లేకపోవచ్చు, లేకపోయినా కూడా ఈ రోజు ఇలా ఒత్తులు వెలిగించుకొని మనం స్వామికి కృతజ్ఞత చూపినట్లయితే మనకి సంవత్సరం అంతా వెలిగించినటువంటి పుణ్యం కలుగుతుంది. అంతేకాకుండా బియ్యము చంద్రునికి సంబంధించినటువంటి ధాన్యము, అందువలన ఈ రోజున బియ్యపు పిండితో ప్రమిద చేసి దానిలో ఆవు నెయ్యి వేసి వత్తులు వేసి దీపం వెలిగించుకొని బెల్లం నివేదన చేసి నమస్కరించుకున్నట్లయితే కూడా చాలా మనకు చంద్రుని అనుగ్రహం, ఈశ్వరుని అనుగ్రహం లభిస్తాయి. అంటే ఈ దీపం మనం ఉపవాసం ఉంటేనే పెట్టుకోవాలని ఏం లేదు, ఉపవాసం లేకపోయినా వెలిగించుకోవచ్చు. మనం ఈ రోజు సహజంగా చాలా మంది ఉపవాసం ఉంటారు, ఉన్నవారు ఒత్తులు వెలిగిస్తూ ఉంటారు, ఉండలేని వారు ఉదయం వెలిగిస్తారు. ఒత్తులు వెలిగించుకునేటప్పుడు ఓం దామోదరాయ నమః అని కానీ, ఓం త్రయంబకాయ నమః అని కానీ మనం వెలిగించుకోవాలి. అంతేకాకుండా మనం మనకి భగవంతుడు మనల్ని ఎప్పుడు కరుణిస్తాడు అంటే ఏదో ఉపవాసం ఉన్నాము, వచ్చాము, వెలిగించాము, వెళ్ళిపోయాము అన్నట్లు ఉండకూడదు. మనం దీపం వెలిగించిన తర్వాత ఆ దీపంకి చక్కగా గంధం కుంకుమ బొట్టు పెట్టి తర్వాత ఓం నమః శివాయ పంచాక్షరి మంత్రాన్ని కనీసం ఒక తొమ్మిది సార్లైనా చదువుకొని, లేకపోతే కార్తీక దామోదరాయ నమః అని చదువుకొని అగరవత్తులు వెలిగించి నైవేద్యం పెట్టి తాంబూలం పెట్టి హారతి ఇవ్వాలి. ఈ పూజ చేసుకునేటప్పుడు మనం కేవలం భగవంతుని మనస్సులో నిలుపుకొని మాత్రమే చేసుకోవాలి. పక్కన వాళ్ళతో మాట్లాడుకుంటూ అలా చేస్తే మనం చేశాము అనే తప్ప దానివల్ల ఎటువంటి ఉపయోగము ఉండదు. కాబట్టి ఈ పౌర్ణమిని మనం ఉపయోగించుకుని అందరం శివకేశవుల అనుగ్రహానికి పాత్రులవుదాం. అంతేకాకుండా ఈరోజు మనం కొబ్బరి బొళ్ళం అంటే పూర్ణ ఫలము అని చెప్తాము. అది ఆ మనకి పిల్లలు అభివృద్ధి చెందుతారు. కాబట్టి ఈరోజు మనం ఎవరైనా సరే కొబ్బరి బొళ్ళం దక్షిణ తాంబూలంతో సమర్పించుకోవాలి. సమర్పించుకుంటే సంతానం బాగా అభివృద్ధి చెందుతుంది. కార్తీక పురాణం ఆబోతును అచ్చువేసి వదలుట. వశిష్ఠుల వారు జనకుని దగ్గరగా కూర్చుండబెట్టుకొని కార్తీక మాస మహత్యమును గురించి తనకు తెలిసిన సర్వ విషయములు చెప్పవలననే కుతూహలముతో ఇట్లు చెప్పసాగిరి. ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజున పితృప్రీతిగా వృషోత్సర్జనము చేయుట, శివలింగ సాలగ్రామములను దానము చేయుట, ఉసిరికాయలను దక్షిణతో దానము చేయుట మొదలగు పుణ్యకార్యముల వలన వెనుకటి జన్మయందు చేసిన సమస్త పాపములు నశింపచేసుకొందురు. వారికి కోటి యాగములు చేసిన ఫలితము దక్కును. ప్రతి మనుజుని పితృదేవతలను తమ వంశమందు ఎవ్వరు ఆబోతును అచ్చువేసి వదులుదురా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరు ధనవంతుడై ఉండియు పుణ్యకార్యములు చేయక దాన ధర్మములు చేయక కడకు ఆబోతునకు అచ్చువేసి పెండ్లి అయినను చేయడో అట్టివారు రౌరవాది నరకములు అనుభవించుటయే కాక వాని బంధువులు కూడా నరకమునకు గురి అగుదురు. కావున ప్రతి సంవత్సరం కార్తీక మాసమున మన శక్తి కొలది దానము చేసి నిష్ఠతో వ్రతమాచరించి సాయం సమయమున శివకేశవులకు ఆలయమందు దీపారాధన చేసి జాగరము ఉండి మరునాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనమిడిన వారు ఇహ పరములందు సర్వసౌఖ్యములు అనుభవింతురు. ఈ మాసమందు కొన్ని పదార్థాలను మనం విసర్జించవలెను, అంటే వదిలిపెట్టవలెను. అవి ఏమిటి అంటే పరాన్న భక్షణ చేయరాదు, అంటే ఇతరుల ఇళ్లలో భోజనం చేయరాదు, ఇతరుల ఎంగిలి తినరాదు, శ్రాద్ధ భోజనం చేయరాదు, నీరుల్లి వెల్లుల్లి తినరాదు, తిలదానం పట్టరాదు, శివార్చన సంధ్యావందనం చేయని వారు వండిన వంటలు తినరాదు. పౌర్ణమి, అమావాస్య, సోమవారముల నాడు సూర్యచంద్ర గ్రహణములందు రాత్రి భోజనం చేయరాదు. కార్తీక మాసమున నెల రోజులు కూడా రాత్రులు భుజించరాదు. ఏకాదశి ద్వాదశి వ్రతములు చేయువారు ఆ రెండు రాత్రులు తప్ప మిగిలినదంతా జాగరము ఉండవలెను. ఒక్క పూట మాత్రమే భోజనము చేయవలెను. కార్తీక మాసంలో తైలము పూసుకొని స్నానము చేయరాదు. పురాణములను విమర్శించరాదు. కార్తీక మాసమున వేడి నీటితో స్నానము చేయరాదు. ఒకవేళ అనారోగ్యముగా ఉండి ఎలాగైనా విడవకుండా చేయాలన్న కుతూహలం కలవారు మాత్రమే స్నానం చేయవచ్చును. అటుల చేయువారు గంగా, గోదావరి, సరస్వతి, యమున, పేర్లను మనస్సులో తలుచుకొని స్నానం ఆచరించవలెను. ఏ నది తనకు దగ్గరగా ఉంటే ఆ నదిలో స్నానము చేయవలెను. లేనిచో ఏదైనా కొలనులో బావిలో స్నానము చేయవచ్చు. అట్లా చేసిన వారు కార్తీక మాస పూర్తి ఫలితమును పొందెదరు. చెరువునందైనా నూతినందైనా స్నానము చేయవచ్చును. స్నానము చేయునప్పుడు గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని మంత్రము చదువుతూ స్నానము చేయవలెను. కార్తీక కార్తీక వ్రతము చేయువారు పగలు పురాణ శ్రవణము, హరికథా కాలక్షేపముతో కాలము గడపవలెను. సాయంకాలమున సంధ్యావందనాది కృత్యములు ముగి ముగించి పూజా మందిరంలో శివుని ఈ విధముగా పూజించవలెను. శివాయ నమః ధ్యానం సమర్పయామి, పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి, కైలాసవాసాయ నమః నవరత్న సింహాసనం సమర్పయామి, గౌరీనాథాయ నమః పాద్యం సమర్పయామి, లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి, వృషభ వాహనాయ నమః స్నానం సమర్పయామి, దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి, జగన్నాథాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి, కపాలధారిణే నమః గంధం సమర్పయామి, సంపూర్ణ గుణాయ నమః పుష్పం సమర్పయామి, మహేశ్వరాయ నమః అక్షదాం సమర్పయామి, పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి, తేజోరూపాయ నమః దీపం సమర్పయామి, లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి, త్రిలోచనాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి, శంకరాయ నమః సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి, భవాయ నమః ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. ఈ విధముగా కార్తీక మాసమంతయు పూజించవలెను. శివ సన్నిధిన దీపారాధన చేయవలెను. ఈ విధముగా శివ పూజ చేసిన ఎడల ధన్యుడగును. పూజానంతరము తమ శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాది సత్కార్యములతో సంతృప్తి పరచవలెను. ఇటులు చేసిన నూరు అశ్వమేధ యాగములు చేసిన ఫలము, వెయ్యి వాజపేయ యాగములు చేసిన ఫలము కలుగును. ఈ కార్తీక మాసం నెల రోజులు బ్రాహ్మణ సమారాధన, శివకేశవుల సన్నిధిన నిత్య దీపారాధన, తులసి కోట వద్ద కర్పూర హారతులతో దీపారాధన చేసిన ఎడల వారికి, వారి వంశీయులకు, పితృదేవతలకు మోక్షము కలుగును. శక్తి కలిగి ఉండి కూడా ఈ వ్రతము ఆచరించని వారు నానా జన్మ యోని జన్మల యందు జన్మలెత్తెదరు. ఈ వ్రతమును శాస్త్రోక్తముగా ఆచరించిన ఎడల పదిహేను జన్మల యొక్క పూర్వజ్ఞానం కలుగును. ఈ వ్రతము చేసినను, పురాణము చదివినను, విన్నను అట్టి వారికి సకల ఐశ్వర్యములు కలిగి మోక్ష ప్రాప్తి కలుగును. ఇది స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యం నందలి చతుర్దశాధ్యాయం పద్నాలుగవ రోజు పారాయణం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.